హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. RK mega mart అండి, బెసెంట్ రోడ్లో ఉన్న. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. జెంట్స్కి నైట్ ప్యాంట్స్ అండి. ఇవి జెంట్స్ ప్యాంట్స్ అండి, జీన్ ప్యాంట్స్ 1+2 1000 రూపీస్కి అండి. మెన్స్ వేర్లో షర్ట్స్ అండ్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి. కిడ్స్ వేర్లో చూడండి, చిన్నపిల్లల డ్రెస్సులు చాలా బాగున్నాయి. లేడీస్ వేర్లో టాప్స్, చుడీసు, లెగ్గిన్స్. చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి చూడండి. 1+1 499. లేడీస్కి కావాల్సిన చున్నీలు, టాప్స్, చున్నీస్ చూడండి, నేను చూపిస్తున్నాను కదా. 2 pieces set, 3 pieces set. Ladies వేర్కి జీన్స్ ప్యాంట్స్, ఇంటికి సంబంధించిన బకెట్లు, పీటలు, కుండీసు, ఉల్లిపాయ స్టాండ్లు, గుమ్మానికి తోరణాలు, బాత్రూమ్ కడుక్కునే బ్రష్లు, ఇవన్నీ 99 ఇవన్నీ. డైనింగ్ టేబుల్ మీదకి పిగిల్స్ వేసుకోవడానికి అండి. పూజా సామాన్లకి పసుపు కుంకుమ వేసుకునే బాక్సులు అండి ఇవి. ఇవి డెకరేషన్ ఐటమ్స్ అండి. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా ఇవ్వటానికి బాగుంటాయి. తోరణాలు చూడండి, పూజ గదిలో అలంకరించుకోవడానికి బాగుంటాయి. ఇవి కాఫీ కప్స్ గిఫ్ట్గా ఇవ్వటానికి. పిగిల్స్ వేసుకోవడానికి పింగాణి పాత్రలండి. డైనింగ్ టేబుల్ మీదకి బాగుంటాయి. బాత్రూంలో యూజ్ చేసుకోవడానికి చీపులు, పూజ గదిలో పెట్టుకోవడానికి పూజ సామాన్లు అండి ఇవి. మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి అందంగా అలంకరించుకోవడానికి సామాన్లన్నీ బాగుంటాయండి. చూడండి, చిన్నపిల్లలకి బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. టెడ్డీ బేర్స్, కార్లు, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయండి. ఇవి పిల్లలకి లంచ్ బాక్సెస్, వంటగదికి కావలసిన పప్పు డబ్బాలు, స్టీల్ సామాన్లు, నాన్ స్టిక్ ప్యాన్స్, స్టీల్ గిన్నెలు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. గరిటెలు, స్పూన్లు, నాన్ స్టిక్ దోశల పెనాలు, వాటర్ జగ్స్ అండ్ చూసారు కదండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి సంబంధించిన వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you for watching.